సంస్కృత సుభాషితం అనువాద పద్యం 103. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: లోభమూలాని పాపాని వ్యాధయో రసమూలికా స్నేహమూలాని దుఃఖాని త్రిణి తక్త్వా సుఖీ భవేత్. భావం: అంతులేని ఆశ అనేది పాపాలకు మూలం, రోగాలకు రసం అంటే సక్రమంగా తీసుకోని ఆహారం మూలం, దుష్ట స్నేహాల ఆసక్తియే దుఃఖానికి మూలం. ఈ మూడు విషయాలను త్యజిస్తే సుఖంగా ఉండవచ్చు. అన్ని పాపాలకు మూలమాశయగును, ముఖ్య రోగాలకు రసము మూలమగును, దుఃఖమునకు మూలమగు దుష్ట చెలిమి వదలిపెట్టుచో ఈ మూడు మదికి సుఖము.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.